మామూలుగా జొన్న పిండితో జొన్న రొట్టె చేసుకుంటారు లేదా జొన్న అన్నం వండుకుంటారు. కానీ జొన్నలతో జొన్న రవ్వ ప్రిపేర్ చేసుకొని ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. Hello everybody, welcome back to my channel Keerthika's kitchen. జొన్నలతో చేసే ఈ ఇడ్లీ వెయిట్ లాస్ చేసే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అదేవిధంగా డయాబెటిక్ పేషెంట్స్కి కూడా చాలా చాలా మంచి హెల్దీ రెసిపీ. అసలు బియ్యం వాడకుండా జొన్న రవ్వతో చేసే ఈ ఇడ్లీ స్పాంజిలాగా ఉంటాయి. అదేవిధంగా దీంట్లోకి మంచి ఆనియన్ పల్లి చట్నీ. jonna ravva idli చేసుకోవడం కోసం ముందుగా మినప్పప్పు నానపెట్టుకోవాలి. ఒక కప్పు మినప్పప్పు, అదేవిధంగా రెండు కప్పుల జొన్నలు. ఒక కప్పు మినప్పప్పుకి రెండు కప్పుల జొన్నలు తీసుకోవాలి. మీ దగ్గర రవ్వ ఉంటే అదైనా తీసుకోవచ్చు, లేదా జొన్నలతో ఇలా రవ్వ ప్రిపేర్ చేసుకొని మనం జొన్న ఇడ్లీ కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక మినప్పప్పు జొన్నల్ని కూడా రెండు వేరే సపరేట్ బౌల్స్లో నానపెట్టుకొని శుభ్రంగా రెండు నుంచి మూడు సార్లు బాగా రబ్ చేస్తూ వాష్ చేసేసుకోవాలి. వీటిని కనీసం ఐదు నుంచి ఆరు గంటల వరకు నాననివ్వాలి. ముందు రోజు మార్నింగ్ నానపెట్టుకుంటే మనకు ఈవినింగ్ కల్లా ఇవి చక్కగా నాని ఉంటాయి. అదేవిధంగా పిండి రుబ్బుకునే కొంచెం ముందు పది నిమిషాల ముందు మందంగా ఉండే అటుకులు ఉంటాయి కదా, అకోలా అటుకులు అంటారు వీటిని. వీటిని కూడా ఒక్క పది నిమిషాలు నానపెట్టుకోవాలి. రెండు సార్లు శుభ్రంగా కడుక్కోండి. అలా అయితే వీటిలో ఉండే స్టార్చ్ మొత్తం పోతుంది. ఒక పది నిమిషాలు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ డే ఇడ్లీ చేసుకుంటామనే రోజు ముందు రోజు నైట్ చూపిస్తున్నాను. ఉదయాన్నే నానపెట్టిన వీటిని రెండుసార్లు బాగా కడిగి మళ్ళీ ఇక వీటిని మిక్సీ జార్లో వేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఫస్ట్ నేను ఇక్కడ మినపప్పుని గ్రైండ్ చేస్తున్నాను. మినపప్పులో వాటర్ ఏమీ లేకుండా మిక్సీ జార్లో వేసుకొని అదేవిధంగా పది నిమిషాల ముందు నానపెట్టుకున్న అటుకుల్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని పిండి గట్టిగా రుబ్బుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి కన్సిస్టెన్సీ ఈ విధంగా గట్టిగా రుబ్బుకోవాలి. మనం రెగ్యులర్గా చేసే ఇడ్లీకి ఎలా అయితే గట్టిగా రుబ్బుకుంటామో అదే విధంగా మినపప్పుని గట్టిగా రుబ్బుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు జొన్నల్ని కూడా వాటర్ లేకుండా వేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఈ జొన్న రవ్వ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, రవ్వ కన్సిస్టెన్సీ ఈ విధంగా కొంచెం బరకగా ఉండే విధంగా జొన్నల్ని కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ జొన్న రవ్వని మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పులో వేసేసుకొని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. రవ్వ కన్సిస్టెన్సీ కొంచెం బరకగా ఉండాలి. మినపప్పు మాత్రం ఫైన్ బ్యాటర్ స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ కాకుండా కొన్ని వాటర్ వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి రవ్వ కన్సిస్టెన్సీ. ఈ విధంగా జొన్న రవ్వ అదేవిధంగా మినపప్పు రెండు కూడా బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి రాత్రంతా పులవనివ్వాలి. ఇలా పన్నెండు గంటలు వదిలేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, పిండి ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో. మనకు పిండి ఎక్సెస్ మొత్తం ప్లేట్ పై వరకు వచ్చేసింది. నేను ఇక్కడ స్పూన్తో కూడా చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చక్కగా ఫర్మెంట్ అవుతుంది. మీరు జొన్న రవ్వ వేసుకున్నా కానీ మనం ఎలా అయితే ఇడ్లీ రవ్వ వేస్తామో అదే విధంగా పిండి ఫర్మెంట్ అవుతుంది ఈ ప్రాసెస్లో కనుక చేస్తే. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇక ఈ పిండి మొత్తం కూడా చక్కగా కలుపుకోవాలి.
ఇక ఇప్పుడు ఇడ్లీ వేసుకోవడం కోసం ఇడ్లీ ప్లేట్స్కి లైట్గా ఆయిల్ బ్రష్ చేసుకోండి. మీకు ఆయిల్ కనుక నచ్చకపోతే నెయ్యి అయినా అప్లై చేసేసుకోవచ్చు. ఇలా లైట్గా ఆయిల్ బ్రష్ చేసుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్స్లో ఈ బ్యాటర్ వేసేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్స్ని ఇడ్లీ పాత్రలో కొన్ని వాటర్ పోసుకొని రెగ్యులర్గా చేసే ఇడ్లీ ఏ విధంగా అయితే పెట్టుకుంటామో అదే విధంగా పెట్టేసి ఇక ఇప్పుడు క్యాప్ పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఈలోపు ఇడ్లీకి కాంబినేషన్ టేస్టీ పల్లి ఆనియన్ చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ కోసం ఒక కప్పు పల్లీల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక వీటిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక ఐదారు ఎండుమిర్చి వేసేసుకొని వీటిని కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ ఎండుమిర్చిని కూడా తీసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. లేదంటే ఈ ఎండుమిర్చి మాడిపోతాయి, టేస్ట్ చట్నీ అంతా బాగోదు. సో ఇవి ఎండుమిర్చి తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు వేసి ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయ కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. అదేవిధంగా ఐదారు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే చింతపండు రెండు రెమ్మల చింతపండు, కొంచెం చింతపండు వేసేసుకొని ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని ఇక ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి ఆనియన్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసుకొని ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఫ్రై చేసేసుకొని వీటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, అదేవిధంగా టేస్ట్కి సరిపడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఈ చట్నీ కోసం పోపు ఆయిల్లో పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ, చిటికెడు ఇంగువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పోపు చట్నీలో మిక్స్ చేసేసుకుంటే మన టేస్టీ ఆనియన్ పల్లి చట్నీ రెడీ. ఇక టెన్ మినిట్స్ ఉడికించుకున్న ఈ ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు క్యాప్ తీసేసి చూపిస్తున్నాను చూడండి, ఈజీగా డిమౌల్డ్ అయిపోతుంది. స్పూన్తో ఇలా తీసేసుకుంటే మన టేస్టీ అండ్ healthy jonna idli ready అయిపోయినట్టే. ఇలా వారం రోజులు కనుక ఈ ఇడ్లీలు ట్రై చేస్తే మీలో ఖచ్చితంగా డిఫరెన్స్ తెలుస్తుంది. చాలా స్పాంజిల్లాగా ఉంటాయి, రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలాగే స్పాంజిల్లాగా ఉంటాయి. డయాబెటిక్ పేషెంట్స్కి అయితే ఇంకా హెల్ప్ఫుల్ అవుతుంది. వెయిట్ లాస్ వాళ్ళు కూడా ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.